ఏ పేపర్ చదివినా, న్యూస్ ఛానల్స్ చూసినా iBomma Immadi Ravi 6 ఏళ్ల నుంచి పోలీసు వాళ్ళని, సినిమా వాళ్ళని ముప్పు తిప్పలు పెడుతున్నాడు అన్నట్టు న్యూస్ చెప్తున్నారే. మరి ప్రజల దగ్గర నుంచి ఎందుకు అతనికి ఇంత సానుభూతి లభిస్తున్నా వాళ్ళు ఆ పాయింట్ ఎందుకు రైజ్ చేయలేకపోతున్నారు? అంటే జర్నలిజం కూడా అమ్ముడిపోయిందా సినిమా వాళ్ళకి? రెండో రోజు విచారించినప్పుడు రవి చెప్పిన విషయాలు, చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న విడిపోయిండు, ఏదో కష్టపడి బీఎస్సీ కంప్యూటర్స్ ఫినిష్ చేసిండు, ముంబైకి వెళ్ళిండు, జాబ్ సెర్చ్ చేసిండు, కొన్ని రోజులు చక్కగా తిండి కూడా తినలేదంట, ఎన్నో కష్టాలు పడి హైదరాబాద్కి వచ్చి ఒక కంపెనీ స్టార్ట్ చేసిండు, పెళ్లి చేసుకున్నాడు, ప్రేమ వివాహం. దాని తర్వాత మళ్ళీ అందులోనూ గొడవలు. ఇప్పుడు ఆమెకి 8 ఇయర్స్ పాప, 4 ఏళ్ల నుంచి వెళ్ళి ఆ పాపని కలవలేదు, కుటుంబ సభ్యులతోటి అసలు కాంటాక్టే లేదు. సో ప్రతి దగ్గర ఎదురైన చేదు అనుభవాలతోటి మనుషులకి డబ్బే ఇంపార్టెంట్ అని డిసైడ్ అయ్యి డబ్బే ఎలాగైనా సంపాదించాలని డిసైడ్ అయ్యాడు. కానీ ఎన్నుకున్న మార్గం తప్పు. ఇక్కడ ఈ వీడియో చూడండి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండ్రు కదా పోలీసులు ఇంకా సినీ పెద్దలతోటి, విలేకరులు అడిగిన ప్రశ్న, మరి టికెట్ రేట్లు అంత పెంచుతున్నారు అన్న దానికి ఒక్కడు కూడా ఆన్సర్ చేయలేదు, సైలెంట్గా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే అంత ఎగతాళిగా ఉంది వీళ్ళకి. ఇంకొక సినిమా ప్రమోషన్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మార్నింగ్ షో అంట, లంచ్ చేసిన తర్వాత మ్యాట్నీ షో అంట, స్నాక్స్ తర్వాత ఈవినింగ్ షో ఉంటుంది ఫస్ట్ షో, డిన్నర్ చేసిన తర్వాత సెకండ్ షో ఉంటుంది. అసలు పాప్కార్న్ తినాల్సిన అవసరం ఏంటి మీకు అన్నట్టు ఏదో చిల్లర చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. ఒరే, ఇప్పుడు మల్టీప్లెక్స్లలో ఆ టైంలో ఎవరు ఫాలో అవుతున్నారా? ఏ కాలంలో ఉంటున్నారు మీరు?